Hi friends, welcome to our channel. ఈరోజు వీడియోలో మనకు బుట్టకి ఏ విధంగా ఈ buttons అనేవి ఏ విధంగా పెట్టుకోవాలో మీకు అనేవి ఈరోజు చూపిస్తానండి. మీరు మీకు ఆల్రెడీ మీరు బుట్టలు అల్లి buttons పెట్టుకునే వాళ్ళైతే చూడనవసరం లేదు, స్కిప్ చేయండి. ఏంటంటే కొత్తగా బిగినర్స్ చూస్తున్నారు కాబట్టి వాళ్ళ కోసం నేను ఈ పిన్స్ అనే వాటి గురించి చెప్తున్నాను. అలాగే ఏ విధంగా బుట్టకి పెట్టుకోవాలనేసి కూడా మీకు చెప్తున్నాను. ఈ పిన్నులు వచ్చేసి మనకు విడిగా తీసుకున్నామంటే మనం నేను డజన్ల ప్రకారం తెస్తానండి. డజన్ల ప్రకారం అయితే డజన్ వచ్చేసి టెన్ రూపీస్. అలా నేను కొన్ని విడిగా తెచ్చి పెట్టుకున్నాను. మామూలుగా ప్యాకెట్ అయితే సెవెంటీ రూపీస్ ఉందండి ప్యాకెట్. కరోనా టైం కాక అంటే కరోనా రాకముందుకైతే ఇంతకు ముందుకైతే నేను ఇంతకుముందు తీసుకున్నాను ప్యాకెట్. ఆ ప్యాకెట్ వచ్చేసి డెబ్బై రూపాయలకి ఇచ్చారండి నాకు అప్పుడు. ఇవైతే నేను మామూలుగా విడిగా తెచ్చుకున్నాను, అవి అయిపోయింటే ఇవి విడిగా తెచ్చుకుంటే డజన్ వచ్చేసి టెన్ అండి. అవి సెవెంటీ రూపీస్ అయినా అవి ఎక్కువ వస్తాయి, కానీ నేను అవి తీసుకోలేదు ఈసారి. ఇవి మామూలుగా డజన్ల ప్రకారంగా తీసుకున్నాను. ఇవి వచ్చేసి ఎక్కడ దొరుకుతున్నాయి అనేసి అడుగుతున్నారు సిస్టర్స్. ఇవి ఇవి మనకు బుట్ట వైర్లు ఏవి ఎక్కడ దొరుకుతున్నాయో అంటే మనకు లేడీస్ కార్నర్లలో, ఫ్యాన్సీ స్టోర్స్, ఇంకా కొన్ని చిన్న చిన్న అంగళ్ళు ఉంటాయి చూడండి, అక్కడ కూడా దొరుకుతున్నాయండి. ఇవి వచ్చేసి ఇప్పుడు మళ్ళీ ఫార్టీ ఫైవ్ రూపీస్ ఉన్నాయి, ఫిఫ్టీ రూపీస్ వైర్లు ఉన్నాయి. ఇది వచ్చేసి మనం ఇప్పుడు బుట్ట వైర్లు దొరికేసాటినే దొరుకుతాయండి. ఇవి వాళ్ళే చెప్తారు ఇవి కూడా తీసుకోండి అనేసి. ఇప్పుడు చూడండి, నేను బుట్టకు వచ్చేసి మనకి ఇక్కడ కార్నర్లు ఉన్నాయి కదా, ఏ విధంగా పెట్టుకోవాలో చెప్తాను చూడండి. ఇప్పుడు చూడండి, మనకి ఇది బుట్ట ఉంది కదా, ఈ బుట్టకు వచ్చేసి మనకు కార్నర్లు ఉన్నాయి. ఇక్కడ కార్నర్లు ఉన్నాయి కదా, ఇక్కడ మనకు మూడు పోయిగుండ్ల మాదిరి కనిపిస్తుంది కదా, త్రీ యాంగిల్ కనిపిస్తుంది కదా. ఇక్కడ చూడండి, ఇక్కడ త్రీ యాంగిల్ కనిపిస్తుంది కదా, అలాగే ఇక్కడ త్రీ యాంగిల్ ఉంటుంది, అలాగే ఇక్కడ అలాగే ఫోర్ త్రీ యాంగిల్ అనేవి ఉంటాయండి. ఈ త్రీ యాంగిల్ దగ్గర మనకు కార్నర్లు అనేవి ఉంటాయి. మీకు ఇలా పెట్టుకున్నా సరే మీకు అర్థమవుతుంది. ఇవి ఎందుకు పెట్టుకోవాలి అంటే బుట్ట అనేది చాలా రోజుల మట్టుకు చాలా కాలం కింద, ఇప్పుడు మనం బుట్ట అనేది ఇలా కింద పెడతాం కదండి, కింద పెట్టినప్పుడే మనకు బుట్ట అనేది ఇదంతా ఎలా ఉన్నా అలాగే ఉండిపోతుంది. కానీ కింద పెట్టినప్పుడు ఇవి కొంచెం అనేది అరిగిపోయినట్టుగా ఏదో డ్యామేజ్ అయినట్టుగా కనిపిస్తుంది. సో అందుకోసము ఇవన్నీ మనం పెట్టుకున్నామంటే పర్ఫెక్ట్గా వచ్చేస్తాయండి. అంటే మనకు పర్ఫెక్ట్గా ఉంటుంది బుట్ట, ఎన్నాళ్ళున్నా అసలు భంగం అనేది కాదు. చూడండి, ఇక్కడ త్రీ యాంగిల్ ఉంది కదా, ఈ త్రీ యాంగిల్ కిందనే నేను ఇక్కడ అనేది అప్లై చేస్తున్నాను. ఇది కూడా అండి నేను ఓన్లీ క్రాస్ డైమండ్ బుట్టలకు మాత్రమే చెప్తున్నాను. మామూలుగా బుట్టలకైతే అవి వేరే కార్నర్లు వస్తాయండి. అంటే అవి కూడా ఇట్లా త్రీ యాంగిల్ కార్నర్లు వస్తాయి. ఏమంటే మనకి ఇక్కడ త్రీ యాంగిల్ వచ్చిన దగ్గరనే మనం పెట్టుకుంటాము. ఒక త్రీ యాంగిల్ ఇక్కడ త్రీ యాంగిల్ కనిపిస్తుంది చూడండి, ఎక్కడనే దగ్గరలోనే పెట్టుకుంటాము. కానీ ఇది క్రాస్ డైమండ్ బుట్ట కాబట్టి నేను అడుగు పెడుతున్నాను, అడుగున పెడుతున్నాను చూడండి ఈ విధంగా.
ఈ విధంగా ఈ కార్నర్కు ఈ విధంగా పెడుతున్నానండి. మనకి ఇది క్రాస్ బుట్ట కాబట్టి నేను ఇలా క్రాస్గానే పెడుతున్నాను బుట్ట అనేది. బుట్టకు మనకి కింద ఇలా పెట్టినప్పుడు చూడండి, ఇవనేది మనకి ఇక్కడ అల్లిన చోటు ఉంటుంది చూడండి, ఇక్కడ ఇక్కడనే నేను పెట్టేస్తున్నాను. ఈ విధంగా కొంచెం ప్రెస్ చేసేసుకొని ఇలా పెట్టేసుకొని, మన మీ దగ్గర స్క్రూ డ్రైవర్ ఉన్నట్లయితే స్క్రూ డ్రైవరు, అలాగే కటింగ్ ప్లేయర్ ఉన్నట్లయితే కటింగ్ ప్లేయర్తో అయినా సరే ఒత్తేసుకోవచ్చు అండి. ఇక్కడ చూడండి, మీకు కనిపిస్తుందా? ఇక్కడ ఇక్కడ కనిపిస్తుంది చూడండి. ఇక్కడ ఇక్కడ వచ్చేసి మనం ఒక్కసారి ఫింగర్స్ తోటి ఒత్తుకున్నా ఓకే, మనం ఫింగర్స్ తోటైనా ఈ విధంగా ఒత్తేసుకున్నామంటే పర్ఫెక్ట్గా వచ్చేస్తాయండి. నేనైతే ఫింగర్ తోటే ఒత్తేస్తున్నాను, మీరు కటింగ్ ప్లేట్ తోటి ఒత్తేసుకోండి, లేదంటే స్క్రూ డ్రైవర్ ఉన్న స్క్రూ డ్రైవర్ తోటైనా కానీ ఈ విధంగా ఒత్తేసుకోవచ్చు. ఈ విధంగా అండి మనకి వచ్చేసి మనకి కింద అడుగు బాగానే కింద ఉంటాయండి బుట్టకు. సో ఇక్కడ వచ్చేసి అలాగే నాలుగు పక్కన నాలుగు సైడు ఇదే విధంగానే పెట్టేసుకోవాలి. ఇలా పెట్టేసుకున్న తర్వాత ఈ బుట్ట అనేది మనము ఈ కింద లోపల నుంచి మనం ఒత్తుకోవాల్సి ఉంటుందండి. ఈ విధంగా మనము లోపల నుంచి ఒత్తుకుంటే సరిపోతుంది. చూడండి, ఈ విధంగా మీకు కనిపిస్తుందా? చూడండి, అక్కడ మీకు కనిపిస్తుందా? అదిగోండి, అలా వస్తుంది మనకు. ఈ విధంగా ఒత్తుకోవాలి. ఇంకా కొంచెం మీరు స్క్రూ డ్రైవర్ తోటి ఇంకా గట్టిగానే ఒత్తుకోండి. నేనైతే ఈ విధంగా మనము ఈ విధంగా మనము నాలుగు buttons అనేవి పెట్టేసుకొని ఈ విధంగా బుట్టకు అనేది పెట్టేసుకున్నాము. ఈ విధంగా నాలుగు సైడ్లు బుట్టకు పెట్టేసేసుకోవాలండి కార్నర్ల దగ్గర. ఈ విధంగా మనము బుట్ట అనేది పెట్టుకున్నట్లయితే మనకు బుట్ట ఇలా పెట్టినప్పుడు <coughs> బుట్ట ఇలా పెట్టినప్పుడు మనకు ఈ buttons అనేవి మనకు నేల మీద ఉంటాయి. సో బుట్ట అనేది ఏం డ్యామేజ్ అనేది కాదండి. అంటే ఇక్కడ రాసుకపోయినట్టుగా బుట్టకు రాసుకపోయినట్టుగా ఇక్కడ కింద సైడు ఏమి కావు. అందుకోసం మనం పిన్స్ అనేవి పెట్టుకోవాల్సి ఉంటుంది. ఇవి వచ్చేసి మనము ఇంకా ఇవి వచ్చేసి అడుగు అయిపోయిందండి. అడుగు మనము ఒత్తేసుకుంటే సరిపోతుంది.
చూడండి, ఈ విధంగా నేను బుట్టలకు అడుగున అనేది పిన్స్ అనేవి పెట్టేశాను. ఇప్పుడు వచ్చేసి మనము హ్యాండిల్స్ దగ్గర కూడా ఇలా పెట్టేసుకుంటే మనకు నీట్గా ఉంటుంది, హ్యాండిల్స్ కూడా బాగా కనిపిస్తాయి. సో ఇక్కడ కూడా మనము ఈ విధంగా, ఇది మీ చాయిస్ అండి, పెట్టుకుంటే పెట్టుకోవచ్చు, లేదంటే లేదు. బుట్టకు కింద పెట్టుకుంటే అయితే అది డ్యామేజ్ కాకుండా ఉంటుంది. ఇవైతే కొంచెం సోగా ఉంటుంది అంటే మనకు కొంచెం బాగా కనిపిస్తాయి అనేసి మాత్రమే ఇవన్నీ యూజ్ చేసుకుంటాం మనము. ఇవి మీ చాయిస్ అండి, మీకు నచ్చితే పెట్టుకోండి, లేదంటే మీ దగ్గర లేవు అంటే మీ ఇష్టం అది. నేనైతే ఇలా హ్యాండ్స్ దగ్గర కూడా ఈ విధంగా మేము పిన్నులు అనేవి పెట్టేస్తాను. ఈ విధంగా నేను పిన్నులు మొత్తం పెట్టేశాను, ఒత్తేస్తున్నాను. చూడండి, ఈ విధంగా పిన్ అనేది నేను ఇలా ఇలా పిన్నులు అనేవి అటాచ్మెంట్ చేస్తున్నాను. ఈ విధంగా పిన్నులు అనేవి మొత్తము ఈ విధంగా చేసుకుంటున్నాను. చూడండి, ఈ విధంగా. అలాగే రెండో పక్క రెండో సైడ్ కూడా ఇదే విధంగానే పిన్నులు పెట్టేసుకోవచ్చు. ఇవైతే మనకు లేడీస్ కార్నర్లో దొరుకుతాయండి, అలాగే అంగళ్ళలో కూడా దొరుకుతాయి. ఇక్కడ సైడ్ అయితే కనుక డజన్ టెన్ రూపీస్ అండి, డజన్ టెన్ రూపీస్. చూడండి, మనకు ఈ విధంగా పిన్స్ అనేవి పెట్టుకున్నాము. ఇలా పిన్స్ అనేవి మనము పెట్టేసుకోవాలండి. ఈ విధంగా మనము పిన్స్ అనేవి మనం ఈ విధంగా పెట్టుకోవాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Please subscribe my channel.